నారాయణమ్మ నైన్టీన్ థర్టీ త్రీ ఎవరిదమ్మా ఈ ఆధార్ కార్డు ఎవరు వీళ్ళు ఎంత వయసు తొంభై నాలుగు తొంభై నాలుగు చూసారా ఎంత పవర్ఫుల్ గా వస్తుంది ఆన్సర్ ఈ వయసులో కూడా అసలు తొంభై నాలుగేళ్ల వయసులో పక్కన పెట్టండి అరవై ఏళ్ళ వయసులో మనం ఏం చేస్తాము అంటే ఇంకా కష్టపడాలా కాస్త రెస్ట్ తీసుకుంటే పోలే అని అంటాం హా అని అంటుంది ఈ మామగారు ఇంతకీ పేరు నారాయణమ్మే కానీ సీతమ్మ దార రైతు బజార్ లో ఈ బామ్మ గారిని అందరూ రైతు సబరి అని పిలుస్తారు సబరి అని ఎవరు పెట్టారు అప్పుడు ఒక నిమ్మకాయ అని ఉండేవారు అతను ఎట్ నాకు అయిపోయింది మరి చూడటానికి అలా ఉన్నారు మీరు అందరు అలాగే అంటున్నారు శబరిని ఇంటర్వ్యూ చేయడానికి వచ్చారా మీరు రైతు బజార్ బజార్లో అక్కడ ఆల అందరూ సాబరానికి ఎంత మంది పిల్లలు ఐదుగురు ఐదుగురు ఎవరెవరు ముగ్గురు ఆడోళ్ళు ఇద్దరు మగవాళ్ళు ఇంకెందుకు రెస్ట్ తీసుకోవచ్చు కదా మళ్ళీ కూరగాయలు అమ్మడం ఇంటికాడ పడుకుని ఏడ్చేలాంటి మీలా మన మనవాళ్ళు పద్నాలుగు మంది పద్నాలుగు మంది మనవాళ్ళు అయినా కూడా కష్టపడాలి ఇష్టమా మీకు ఇరవై ఏళ్ళ నుంచి చేస్తున్నారంట రైతు బజార్లో కూరగాయలు అమ్మడం మరి ఇంటి దగ్గర ఉండడం అసలు ఇష్టం ఉండదా ఇంటికాడ నుండి ఎట్ ఎర్కి టీవీ చూస్తాను యాక్టివ్ కూడా చూడ చూడరా టీవీ చూడరా చూస్తాను టీవీ వేయడం రా రెస్ట్ తీసుకోరా పడుకోవచ్చు కదా అవును ఒంట్లో బాగాలేకపోతే పడుకుంటా బాగుంటే పడుకుని ఉంటాం అలాగనే కదండి అలా పడుకుని చెప్పుకోవచ్చు కదా ఇంటి పక్కన వాళ్ళతో కబుర్లు చెప్పకుండా అలాగే వెళ్ళా మేము ఎవరి ఇంటి పక్క వాళ్ళ ఇంటి పక్క వీళ్ళ ఇంటి పక్క ఎక్కడికి మా ఇంట్లో పని మా మా బాధ ఏమో అంతే నా పిల్లలే కాదు నా మనవలేనా సరే పద్నాలుగు మంది మనం అయితే పది మంది పెళ్లి చేసాం పదిహేను మంది పుట్టారు పదిహేను ఇప్పుడు ఇంట్లో ఉంది బడికి చేయపెట్టి వచ్చింది అది మొత్తానికి ఖాళీగా ఉండకూడదు ఒంట్లో దేవుడు సత్తు ఇచ్చినంత వరకు పని చేస్తూనే ఉండాలి ఉండాలి అంతే అంతే అందరికీ చెప్తున్నారు ఆ మరి గాంధీ తాతగారిని వాళ్ళని ఎప్పుడైనా చూడటం గానీ చూడలేదే చిన్నదే చిన్నపిల్లని అప్పుడు ఊరే గురించి తీసుకెళ్తాను చచ్చిపోండి సత్యపండా ఊరేగించి తీసుకెళ్తా సోల్మన్ ధర ఉన్నది సోల్మాన్ ధర ఏడుగుళ్ళు ఉండేవి అక్కడ మా కర్నూలు ఇల్లు అల్లిపురం అల్లిపురం కాదు అల్లిపురం అల్లిపురం కడే పెద్ద చెరువు ఉండేది అక్కడ ఇప్పటికి మా తమ్ముడు ఉన్నారు అక్కడ ఆ రోడ్ని తీసుకెళ్తాను సాధమానం కి అప్పుడు చూసాను పిల్లలమే అప్పుడు ఎంత ఉంటది మీ వయసు అప్పుడు ఎంత పిల్లలమే గాంధీ తాత ఊరే తీసుకెళ్తాను చచ్చిపెడా మీది మరి ఈ ఊరేనా విశాఖపట్నమేనా సొంత మన ఊరేది దానివల్ల ఎంత ప్రౌడ్ గా చెప్తుంది ఇదే సొంతూరు అల్లిపురం అల్లిపురం మా అమ్మగారు రౌడీ పెద్ద రౌడీ రౌడీలాగా అంతేనా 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 రౌడీలాగా మా జల్లిపర్వే మరి అప్పుడు వైజాగ్ ఎలా ఉండేది ఇప్పుడు అంతా మారిపోయింది అప్పట్లో ఎలా ఉండేది మనం ఇదంతా దొక్కలు దోళలు ఇవన్నీ తోటలే ఇక్కడే ఉండేది అప్పుడు మీకు ఊహ తెలిసి ఊరు మనం విశాఖపట్నంలో ఊరు అంటే ఎక్కడ ఉండేది మేము ఎక్కడికి కాదు అప్పుడు అల్లిపొరంలో ఉండడమే ఇంటికాడ ఆడుకొని అక్కడ పిల్ల యొక్క తాజా పళ్ళం ఇచ్చారు మాకు మా అత్త తాజా పళ్ళెం అంతే మొదటి నుంచి పని మీరు ఇలా సాయంగా ఏదైనా బయటికి తాతయ్య గారికి ఉద్యోగం కోఆపరేట్ డిపార్ట్మెంట్ ఈ ఊరి నుంచే శ్రీకాకుళం ట్రాన్స్ఫర్ అయ్యిలాం అక్కనే చీపురు బిల్లిల్లాం ట్రాన్స్ఫర్ అయ్యి చీపురు బిల్ల చీవురు బిల్లె ఉండాలి మరి ఇప్పుడు ఈ ఇన్ని గంటలకు పోతింటే ఎలాగా నాలుగు అయింది నాలుగు గంటలకి భోజనం చేస్తారు మేము అసలు ఒంటి గంట దాటితే ఇంకా అలారం కొట్టేస్తుంది కడుపులో మాకు ఉండగలుగుతారు అలాగా నాలుగు గంటలు ఏం తింటున్నారు తినగలవా చికెన్ చికెను తినలే వద్దులే మనకు మంచిది ఏదైతే అదే తినాలి ఏమి ఇష్టం నీకు బాబు గారు ఇష్టం కూర ఇష్టం ఏదైనా సరే ఎన్నలా పళ్ళు సరే లేదా మెత్త తినలేని ఏ తిన్న ఏదో మెత్తకుంటే ఏ టైం తిన ఎన్ని గంటలు లెగిస్తారు ఎన్ని గంటలకి లెగుస్తారు నాలుగు గంటలకి లేస్తాం మేము ఇప్పటికీ నా నాలుగు గంటలకి లెగడం అలవాటు అయిపోయింది అయిపోయింది మరి ఏమేం చేస్తారు ఇంటి దగ్గర మీరు ఏం పని చేస్తారు ఏం సాయం చేస్తారు మీ పిల్లలకి ఏ దగ్గర సాయం నేను చెప్తున్నారు అసలు ఊరుకోదు అన్ని పనులు అన్ని నేను చేస్తాను చేస్తాను కానీ చెయ్యనివ్వ నేను ఏమేమి పనులు చేద్దాం అనుకుంటారు ఏదో వంట వంట జనాలు చేసేదాన్ని ఇప్పుడు మానేసన్ అలా చేసుకుంటారు అంటే కోపం వచ్చేస్తుంది పని చేస్తామన్నా చేయండి అంతేనా అంతే ఇష్టమైన హీరో ఎవరు బామ్మ సినిమాలు సినిమాలు చూసేదాన్ని బాగా ఎప్పుడు అప్పుడు ఎప్పుడు సినిమాలు అయ్యి ఏ చెప్పు మరి ఏ సినిమా సినిమా ఇప్పుడు కాదులే అప్పుడు అప్పుడు ఎప్పుడు ఎవరో హీరో ఎవరిష్టం ఎవరి సినిమా తెలియదు రా బాబు ఎవరిది ఎవరు ఏదో సినిమా అంటే సినిమా ఎల్లరు చూసి వచ్చేసాడు అంతే పావలా పావలా టికెట్ కింద కూర్చుంటే పావలా బెంచ్ మీద కూకుంటే అర్ధ రూపాయ కింద కూర్చొని చూస్తే పావలా మీద అయితే ఎంత అప్పటి నుంచి సినిమాలు చూస్తూనే ఉన్నావు వాళ్ళ అమ్మాయి లక్ష్మి గారు ఒకసారి ఆవిడతో కూడా మాట్లాడదాం ఈ వయసులో మా అమ్మగారికి శబరి అని అందరూ పేరు పెట్టారంటే ఒకటి అవుతుంది ఏమన్నా నవ్వుతుంది చక్కగా భలే ఉన్నావు అందంగా ఉన్నావు నువ్వు మాత్రం నాకు భలే నచ్చావు అప్పట్లో మరి ఇంకా ఎంత బాగా అందంగా ఉండేదారు ఓ పదేళ్ల క్రితం ఇప్పటికే ఇంత అందంగా ఉన్నావు తాతయ్య గారు అస్తమాన అలాగే చెప్పేవారు నీకు తాతయ్య గారు అస్తమాను చాలా అందంగా ఉంటావు నారాయణమ్మ అని అనేవారా తాతయ్య గారు చూసి మళ్ళీ తాతయ్య గారు డ్యూటీ నుంచి వస్తానే నీంట్లో ఉండడు బయట ఉండడమే అమ్మ గొమ్మలు ఉండడమే మళ్ళీ గొమ్మలు కనబడమే ఇంట్లో ఉండాలి గొమ్మలు ఎందుకున్నావు ఉండకూడదు ఉండకూడదు ఇంట్లోగానే ఉండాలి వాళ్ళ తాతయ్య గారు వచ్చిన బయట రావాలి ఇంట్లో ఉండాలి అలా మరి మీ అత్తయ్య గారు వాళ్ళు ఎలాగ ఉండేవారు మా అత్తయ్య గారు మంచి నీళ్ళు కన్నా పంపేవారు కాదు మంచి నీళ్ళు తాత పంపించారు మంచి నీళ్ళకేరు కాదు ఎవరు ఇంటికట ఉండడమే బయట కంటే రానిచ్చేవారు కాదు మరి మీ అమ్మగారు మీ నాన్నగారు వాళ్ళు మా నాన్నమయ్య అమ్మ ఎప్పుడో చనిపోయారు మా చిన్నాన్న వాళ్ళు ఉండేవారు వాళ్ళ దగ్గర మీరు ఉన్నారా ఇప్పుడులాగా సినిమాకి వెళ్తాను ఫ్రెండ్స్ తో వెళ్తాను అలాంటివి లేవు అప్పుడు సినిమాలు అయ్యా అక్కడ మీ ఫ్రెండ్ ఎవరు మీ ఫ్రెండ్ ఎవరు మీ ఫ్రెండ్ మా ఫ్రెండ్ తీర్విల్ ఉండి చనిపోయింది ఆవిడ అయ్యో పేరు పేరు పేరేం పేరు గ్రాండ్ పేరు మీ ఫ్రెండ్ పేరు ఆవిడ పేరు నారాయణమ్మే ఇప్పుడు మా కెమెరా మేను పెంచుకుంటదా అని అడగమంటున్నాడు మా పెంచుకుంటాదా పెంచుకుంటదా నన్ను అని అడగమంటున్నాడు మామగారు భలే హుషారుగా ఉన్నారు అడగండి మేడం అని అంటున్నాడు ఏం చెప్పాలి నన్ను పెంచుకుంటాడే కాదు మీరే ఆ అబ్బాయిని పెంచుకోవాలట రా మన ఇద్దరు జీతం నా జీతం సరిపోద్ది పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు జీతమా పింఛని వస్తుంది అయినా కూడా కష్టపడుతుంది నిజంగా మీ కాళ్ళకి నమస్కారం పెట్టాలి ఎందుకంటే ఈ వయసులో ఎంత యాక్టివ్ గా ఉన్నారు నిజంకి దిష్ తగిలిస్తుంది అమ్మో అలా అనిపిస్తోంది ఉంది నిజంగా నాలుగున్నరకు వస్తాను ఎక్కడికి నాలుగున్నరకు వచ్చి ఇవన్నీ సర్దిసుకుంటారు మరి ఎవరికైనా డబ్బులు ఏమో ఎక్కువ ఇచ్చేస్తావేమో చూస్తా ఎవ కరెక్ట్ గా ఇస్తున్నారు కళ్ళు కనిపిస్తాయి సూపర్ ఇంకన్నా పవర్ఫుల్ వర్డ్స్ అంటూ ఉండు మా అమ్మతో ఉంటే కాసేపు స్ట్రెస్ అంతా పోతుంది నేను కూడా ఇంటర్వ్యూ ఏదో సీరియస్ గా చేయాలని కాదు కాసేపు మా అమ్మగారితో సరదాగా గడపాలనిపించింది ఆ రెండు మూడు సార్లు నేను కూడా ధర రైతు బజార్కి వచ్చినప్పుడు ఏంటి మా అమ్మగారు ఇంకా ఇక్కడ ఉన్నారు వీళ్ళతో ఈమెతో ఇంకెవరైనా ఉంటారేమో అనుకుంటే లేదు లేదు గడుసుగా చలాకీగా చక్కగా కూరగాయలు అమ్మేస్తా ఉన్నారు ఈవిడ పేరు ఏంటండి అంటే ఆవిడ పేరు వేరే అమ్మ మేము పిలిచే పేరు వేరే అని అన్నారు ఏం పేరు పెట్టి పిలుస్తారు అంటే అందరూ రైతు సబరి అని పిలుస్తాము ఇక్కడ ఆవిడ అసలు పేరు నారాయణమ్మ అంటే భలే ఇంట్రెస్టింగ్ అనిపించింది అండ్ ఈ రోజుల్లో చాలా వరకు చూస్తున్నాం కదా అన్ని బాగున్నా కూడా పని బద్దకస్తులు చాలా మందే ఉంటారు మేము మా క్వాలిఫికేషన్కి తగ్గ జాబ్ రాలేదను ఇలా ఇలా రకరకాల కారణాలు చెప్తూ ఉంటారు కానీ చూసారు కదా నైన్టీన్ థర్టీ త్రీ ఇక్కడ సో నైన్టీ ఫోర్ లో కూడా ఎందుకు ఖాళీగా ఉండాలి ఖాళీగా ఉండి ఏం చేయాలి కాలక్షేపం ఎందుకు చేయాలి దాని బదులు ఒంట్లో ఆ శక్తి ఉంది కాబట్టి ఇలా పని చేసుకుంటే పోలా ఆ నలుగురిని చూసినట్టు ఉంటుంది సరదాగా అందరిని పలకరించినట్టు ఉంటుందని ఆ మామగారు ఎంతో అద్భుతంగా చెప్తున్న మాటలు భలే హ్యాపీ అనిపిస్తున్నాయి ఒకసారి వాళ్ళ అమ్మాయితో కూడా ఒకసారి మాట్లాడదాం ఆవిడకున్నీ ఆ శక్తి మాకు దేవుడు ఎందుకు ఇవ్వలేదా అనిపిస్తుంది నిజమే ఆ ఓపిక ఆవిడకి ఎంత ఓపుకో మరి మేము రాత్రి ఇప్పుడు వెళ్ళేసరి తొమ్మిదిన్నర అవుతుంది అలిసిపోతాం అయినా సరే గిన్నెలు తోమిస్తానమ్మా బట్టలు ఏమైనా ఉండి చెప్పు నానబెట్టేద్దాం తెల్లవారి ఉతికేద్దాం మా బాబు వచ్చేస్తావా ఇచ్చేస్తావా నేను తోమే తెల్ల అంటది వద్దమ్మా నీకు ఎందు నువ్వు అలా పడుకో నీ వే నీళ్ళు పెడతాం స్నానం చేసేసి నువ్వు పడుకో నీ తెల్లరికి నాలుగు అవగా అలారం అమ్మా చూ టైం అయిపోయినట్టుంది అట్లా లేదమ్మా నాలుగు ఐదు నిమిషాలు అయిందమ్మా ఇంకొక ఉండి కొద్దిగా పాలు రెచ్చపడతానని చెప్పి కొద్దిగా పాలు అనుసూరు కల్పిస్తాను తాగస్తుంది వచ్చేస్తుంది ఎదురు రమ్మంటది వస్తాను చేస్తామ్మా అంటది ఏదైనా బరువు ఏదైనా ఉంటే మొయ్య నేను వస్తాను లేదు మళ్ళీ మళ్ళీ ఇప్పుడు కోపాడుతున్నారు కదా ఏదైనా పని చేస్తావంటే చేసేసుకుంటా అంటది అంటది అమ్మా నేను అన్ని చేసేస్తాను నువ్వు అటు చేసుకుని నేను ఇల్లు గుమ్మలే తోడు చేస్తాను కిల్లేవు నేను తోనేస్తాను వద్దమ్మా అన్ని నేను రాత్రి చేసుకున్నాను నువ్వేం చెయ్యొద్దు అలా కొంచెం పాలు వేడి చేస్తాను తాగిద్దు కదా అనగా వచ్చేస్తుంది లేదా అంటది నన్ను ములంకాళ్ళు మంచిగా లేకపోతే మార్కెట్కి వెళ్ళిపోయింది హోల్సేల్కి తెచ్చేసి ఆట ఆట మీద వేయించేసి అమ్మ ఆ టైం అప్పుడు వెళ్ళిపోయింది హోల్సేల్కి వెళ్ళిపోయి ఎట్ తీయాలి రెండు క్యారెట్లు తీసాను చాలా చాలా అమ్మ ఒకటే అవడం కష్టంగా ఉంది రెండు అయితే ఒక ములంకాడు ఒక క్యారెట్ మూట నన్ను వేసుకొని వచ్చేసి వచ్చేసి ఇవన్నీ చూసుకుంటా అయితే నా కోసం ఏమి భయపడకు కంగారు పడకు నిదానం రాను జాగ్రత్తగా వెళ్ళి వచ్చేస్తా ఆవిడ వెళ్తుందని మాకు భయపడతాం రోడ్లు అంటే వినబడదు కదా ఈ ఆటోలు బళ్ళు అని ఎంత విజయనగరం వెళ్ళిపోతున్నా అక్కడ ఇంకో ఉంది ఒక మూడు నెలలకి ఒకసారి వెళ్తూ ఉంటుంది చూడడానికి మంగళవారం సెలవు కదా మంగళవారం రోజు వెళ్ళి సాయంత్రానికి నాలుగు గంటలు మళ్ళీ ఇచ్చేది ఇందుకమ్మ వాళ్ళు ఉండొచ్చు కదా తెలవ రావచ్చు కదా అంటే నువ్వు ఒకదాని అయిపోతావు కదా కుట్టే సర్దుకోవడం రాదు నీకు ఎంత సాయము సర్దుకోవడం రాదు అంటది అన్ని ఇంత నీటిగా ఎక్కడ సర్దుపడుతుంది అదే కదా అందుకోసం నిజంగా చాలా బాగా అనిపిస్తుంది ఎందుకంటే చాలా హుషారుగా ఇంత బాగా అన్ని ఎక్కడ ఖాళీ లేకుండా ఏవేవో చేసేసుకుని ఉంటది రాత్రి తొమ్మిదిన్నర వరకు అలా పని చేసుకునే ఉంటది ఇంకా ఇంటికాడ మంగళవారం ఒక రోజు ఉంచాలంటే అందుకే ఎవరైనా ఆస్కలాడితే చెప్తాను మంగళవారం నాడు ఇంటి తీసుకెళ్ళిపోండి ఏదో కొంచెం ఆస్తులు ఉంటే చాలు కాళ్ళ మీద కాలు వేసుకొని నాకేటాన్ని కూర్చొని తిందామని ఉంటారు పైన ఆవిడకి అసలు అలా ఉండదు పెన్షన్ వచ్చినా ఏడ పైన ఆవిడ చేసుకుని వెళ్ళిపోవడమే కావాలి అడుగు ఏం కావాలో అడుగుతున్నారు కరోనాలో నేను సరే అలా ఇక్కడికి వెళ్ళిపోయింది కృష్ణ కాలేజ్ దగ్గర పెట్టారు అలాగే అలాగే నాలుగు గంటలకి వెళ్ళిపోయింది కృష్ణ కాలేజ్కి అయితే కాలేజ్కి అలా కరోనా అదిగో ఇక్కడ చూసారు కదా అయితే ఇప్పుడు కెమెరా మ్యాన్ పెంచుకుంటామా ని పెంచుకుంటారా సరే మరి చాలా విషయాలు చెప్పారు థ్యాంక్ యూ ఓకేనా మరి అందరికి అక్కడ మంది మనవలు మనవరాళ్ళు చూస్తున్నారు అందరికి కష్టపడమని ఎలా చెప్తారు చెప్పండి మీరు పని చేసుకోవాలా రోడ్డు మీద తిరిగి మందుల అవుతుంది ఏంటి కష్టపడి పని చేసుకుంటే అందరు మర్యాద ఇస్తారు మనకి అంతే అది కష్టపడి పని చేస్తే అందరూ మర్యాద ఇస్తారు గౌరవం ఇస్తారు మనం కూడా గౌరవంగా పిలిస్తారు గౌరవంగా ఆడానికి ఈడ తిరిగి అవడం మనకు చోట ఆడు మందు మొప్పుతాడు తాగబాని మరేటి మాపుడు అలాంటి చెడు వ్యసనాలు ఏవైనా ఉంటే మానుకొని గౌరవంగా బ్రతకడానికి అందరూ కష్టపడండి అంటూ ఈ తొంభై నాలుగేళ్ల బామ్మగారు చెప్తున్న బామ్ గారు కాదు రైతు గారు చెప్తున్నటువంటి మాటలు మీకు ఏమనిపిస్తున్నాయి మామగారిని చూసారు కదా ఈ స్టోరీ చూసినాక మీకేమనిపించిందో కూడా కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి